అమ్మమ్మల కాలం నాటి chicken curry రెసిపీని మీతో షేర్ చేసుకుంటున్నాను. నమస్తే, నేను Harinmani. Welcome back to my channel Harinmani's Kitchen. Chicken కర్రీకి కావాల్సిన పదార్థాలు: చికెన్, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు. ముందుగా ప్యాన్లో ఆయిల్ వేసుకుని వేడెక్కిన తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. ఇప్పుడు కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకుంటున్నాను. ఎందుకంటే చికెన్లో నిమ్మరసం కానీ పెరుగు కానీ కలిపి మ్యాగ్నేట్ చేయలేదు నేను, డైరెక్ట్గా చికెన్ వేస్తున్నాం కాబట్టి పసుపు ఎక్కువ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గిపోయినాయండి. ఇందులో ఒక అర టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. నేను తీసుకుంది ఒక హాఫ్ కిలో చికెన్ మాత్రమే, అందుకే అంతంత వేస్తున్నాను. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం, మీకు ఎంత కారం కావాలో అంత కారం వేసుకోండి. అది పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ముందుగా కడిగి ఉంచుకున్న చికెన్ కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది మా అమ్మమ్మ చిట్కా అండి. ఇది నీసు వాసన రాకుండా ఉండాలి అంటే మనం చికెన్ వేసిన వెంటనే స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి బాగా వేయించుకోవాలి. కాస్త ముక్క గట్టిగా వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి మనం సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం సిమ్లో పెట్టాం కదా, చికెన్లో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చేస్తుంది. చూసారుగా, వాటర్ మొత్తం బయటకు వచ్చేసింది. ఇప్పుడు ఈ వాటర్ కూడా ఎవాపరేట్ అయ్యే వరకు మనం ఉడికించుకోవాలి. చూసారుగా, వాటర్ పోయింది. ఇంకా ఇప్పుడు ఇందులో మనం గరం మసాలా వేసుకుంటున్నాను. ఈ గరం మసాలా కూడా చికెన్ మసాలా కాదండి, ఇది నేను స్వయంగా తయారు చేసుకున్న గరం మసాలా. ఈ మసాలా రెసిపీని కూడా మీకు త్వరలోనే షేర్ చేస్తాను. ఇప్పుడు ఈ మసాలా కూడా మొత్తం చికెన్కి పట్టేలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం కొద్దిగా వాటర్ కూడా పోయాలి, ఎందుకంటే ఈ మసాలా అది అన్నీ వేసాం కదా, చికెన్కి బాగా పట్టేలాగా వాటర్ వేయాలి. ఇప్పుడు బాగా కలిపేసి కాసేపు ఉడికించుకోవాలి.
మూత పెట్టేద్దామండి. ఓకే ఓకే అండి, chicken curry ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. చివరిగా మనం ఇంకా కొత్తిమీర వేయాలి. ఈ chicken curry తయారు చేయడానికి ఒక ట్వంటీ మినిట్స్ వరకు పడుతుంది అంతేనండి. చాలా ఈజీగా అయిపోతుంది. ఎందుకంటే మనం చికెన్ మ్యాగ్నేట్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ ఉంచాలి, అలాంటి ప్రాసెస్ అయితే ఏమీ ఉండదు. చాలా సింపుల్గా చేసుకోవచ్చు దీన్ని. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు కొత్తిమీర కూడా వేస్తాం కదా, బాగా కలిపి కాసేపు మగ్గించుకుందాం అంతే. మూత పెడుతున్నానండి. ఓకే అండి, ఎంతో టేస్టీగా ఉండే అమ్మమ్మ కాలం నాటి chicken curry రెసిపీని మీతో షేర్ చేసేసుకున్నాను. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే నా వీడియోని షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.